హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sirisha. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ అందరికీ ఎంతో ఇష్టమైన chepala pulusu చూపించబోతున్నానండి. ఇది ఎప్పుడు కుక్ చేసినా కానీ పర్ఫెక్ట్ టేస్ట్ రావాలంటే కనుక ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న చేప ముక్కలను కేజీ వరకు తీసుకోవాలి. అలాగే మూడు చిన్న సైజు ఉల్లిపాయలు చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం చేపల కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా వెడల్పాటి బౌల్ తీసుకోవాలి, లేదంటే పీస్ అనేది చెదిరిపోతుంది. ఇలా ప్రతి పీస్ కూడా విడివిడిగా పెట్టుకోవాలి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల ఉప్పు, మూడు స్పూన్ల కారం. మీ రుచికి సరిపడా మీరు వేసుకోవచ్చండి. నాన్ వెజ్ కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. అలాగే అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలండి ముందుగానే. ఆ రసం మొత్తం వేసుకోవాలి. అలాగే మనం సరిపడ వాటర్ కూడా ముక్క మునిగేంత వరకు పోసుకోవాలండి. ఇది పర్ఫెక్ట్ కొలత అండి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే లాస్ట్లో కొంచెం చెక్క, మూడు లవంగాలు కలిపి పొడి చేసుకున్నది వేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవడమే. కుక్ అవుతున్నప్పుడు మధ్యలో అస్సలు గరిటె యూజ్ చేయకూడదండి. ఇలా మాత్రమే ఒకసారి కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. చూసారు కదా, పులుసు దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకొని సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుంటే కనుక వేసిన ఉప్పు కూడా మొత్తానికి పడుతుంది. చూసారు కదా, చాలా వరకు దగ్గర పడిపోయిందండి.
కర్రీ మొత్తం ట్వంటీ టు థర్టీ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే. ఇది రైస్లోకి కానీ రాగి సంకటిలోకి కానీ సూపర్ కాంబినేషన్ అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది.
ఈ కర్రీ అనేది వేడిగా ఉన్నప్పుడు కాకుండా చల్లారిపోయిన తర్వాత తింటే కనుక టేస్ట్ అనేది డబుల్ అవుతుందండి. చాలా బాగుంటుంది. చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయింది. పీస్ అనేది కొంచెం కూడా చెదిరిపోలేదు. కొంచెం కర్రీ వేసుకున్నా కానీ రైస్ మొత్తంలోకి సరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోలో మీరు ఇక్కడి వరకు వచ్చారంటే నచ్చిందని అనుకుంటున్నానండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please subscribe.